మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news. పండగ సాయన్న జయంతిని పురస్కరించుకుని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన జయంతి కార్యక్రమంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి పండగ సాయన్న అని కొనియాడారు. బీఆర్ఎస్ సర్కార్ హయాంలో పండగ సాయన్నకు సముచిత గౌరవం లభించిందని మంత్రి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. 2014 ఎన్నికల ప్రచారంలో భాగంగా వీరన్నపేటకు వచ్చినప్పుడు సాయన్న సమాధిని తొలిసారి సందర్శించి నివాళులర్పించామని గుర్తు చేశారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన సమాధిని అభివృద్ధి చేశామన్నారు. సాయన్న వారసులను గుర్తించి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించామన్నారు. భవిష్యత్ తరాలకు పండగ సాయన్న చరిత్ర తెలియాలని ఆయన విగ్రహాన్ని మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయడంతో పాటు పండగ సాయన్న జీవిత చరిత్రపై ప్రచురించిన పుస్తకాన్ని సచివాలయంలో ఆవిష్కరించామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ రవిసాగర్, పల్లె రవి, ఆంజనేయులు గౌడ్, బీసీ కమిషన్ మాజీ సభ్యులు కిషోర్, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజేశ్వర్ గౌడ్, మున్సిపల్ మాజీ చైర్మన్ నరసింహులు, మాజీ వైస్ చైర్మన్ గణేష్, ముడా మాజీ చైర్మన్ వెంకన్న, పార్టీ సీనియర్ నాయకులు బెక్కం జనార్దన్, పార్టీ పట్టణ అధ్యక్షులు శివరాజ్, పార్టీ నాయకులు అనంతరెడ్డి, నవకాంత్, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ పండగ సాయన్న! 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 జోహార్ పండగ సాయన్న!
ఆశయాలను కొనసాగిద్దాం.
బడుగు బలహీన వర్గాల గురించి, పేద వర్గాల గురించి నిరంతరం శ్రమించినటువంటి మహనీయుడు. ఆయన పేరు పండుగ అంటే పండుగ సమయంలో పీర్ల పండుగ, దసరా పండుగ ముందు పుట్టిండు కనుక, ప్లస్ ఆయన ఎక్కడ పోతే అక్కడ పండుగనే, ఏ ఊరికి పోతే ఆ ఊరు పండుగనే. ఆయన దగ్గర ఉన్నటువంటి ధనమంతా పేదవాళ్లకు, ధనికుల దగ్గర తీసుకొని పేదవాళ్లకు పంచినటువంటి మహనీయుడు. పేద ప్రజలే తన శ్వాసగా నిరంతరం శ్రమించి ఆయనను మోసం చేసి చంపడం జరిగింది. కొన ఊపిరి ఉన్నంత వరకు కూడా ఆయన జీవించింది పేద వర్గాల గురించి. ప్రతి కులంలో పేదవాళ్ళు ఉంటారు. ఆనాటి కాలంలో తినడానికి కూడా తిండి లేక, పెళ్లిళ్ళు కూడా పెళ్లి చేయలేక ఆర్థికంగా చాలా క్షీణించిన జాతులకు పెళ్లిళ్ళు చేయడం, భోజనాలు పెట్టడం, వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఇలాంటి వీరుడు మహబూబ్నగర్లో పుట్టడం, మన జిల్లాలో పుట్టడం మన అందరికీ గర్వకారణం. ఆయన స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా పేద వర్గాల గురించి పనిచేయాలి, పేద వర్గాల గురించి కష్టపడాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.